Welcome to our channel. రెండు వేల ఇరవై నాలుగులో రెండు సూర్యగ్రహణాలు, రెండు చంద్రగ్రహణాలు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఏర్పడబోతూ ఉన్నాయి. భూమికి సూర్యునికి మధ్య చంద్రుడు ప్రయాణిస్తే సూర్యగ్రహణము, చంద్రుడికి సూర్యుడికి మధ్య భూమి ప్రయాణిస్తే చంద్రగ్రహణం ఏర్పడుతుంది. గ్రహాలకి హిందువులు చాలా ప్రాముఖ్యత ఇస్తూ ఉంటారు. ఈ యొక్క సమయంలో శుభకార్యాలు తలపెట్టరు. గర్భిణీలు కూడా పలు జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు. రెండు వేల ఇరవై నాలుగు సూర్య చంద్రగ్రహణాలు ఎప్పుడు ఏర్పడతాయి, వాటి ప్రాముఖ్యత ఏమిటి అనే విషయాల గురించి తెలుసుకుందాం. తొలి సూర్యగ్రహణము రెండు వేల ఇరవై నాలుగులో తొలి సూర్యగ్రహణం ఏప్రిల్ ఎనిమిదిన ఏర్పడుతుంది. ఆ రోజు రాత్రి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాలకు ప్రారంభమై అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాలు ముగుస్తుంది. గ్రహణానికి పన్నెండు గంటల ముందు సూతక కాలం ప్రారంభమవుతుంది. భారత్లో అయితే కనిపించదు. మనకు సూతక కాలం కూడా చెల్లుబాటు అవ్వదు. పశ్చిమాసియా, నైరుతి ఐరోపా, ఆస్ట్రేలియా, ఆఫ్రికా, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, అట్లాంటిక్ మహాసముద్రం, ఉత్తర ధ్రువం, దక్షిణ ధ్రువాల్లో తొలి సూర్యగ్రహణం కనిపిస్తూ ఉంటుంది. రెండవ సూర్యగ్రహణము రెండవ సూర్యగ్రహణం అక్టోబర్ రెండున ఏర్పడుతుంది. ఆ రోజు రాత్రి తొమ్మిది గంటల పదమూడు నిమిషాలకు సూర్యగ్రహణం ఏర్పడి తెల్లవారుజామున మూడు గంటల పదిహేను నిమిషాల వరకు ఉంటుంది. ఇది కూడా భారత్లో కనిపించదు. సూతక కాలము చెల్లదు. అమెరికా, దక్షిణ అమెరికా, అట్లాంటిక్ మహాసముద్రం ప్రాంతంలో కనిపిస్తూ ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగులో భారత్లో రెండు సూర్యగ్రహణాలు కనిపించవు. తొలి చంద్రగ్రహణము కొత్త ఏడాదిలో పెనంబ్రా చంద్రగ్రహణం ఇరవై ఐదున వస్తుంది. America, Australia, Indonesia, Africa, Pacific మహాసముద్రం చంద్రగ్రహణం కనిపిస్తుంది. భారతదేశంలో కనిపించకపోవటం వల్ల సూతక కాలం చెల్లదు. రెండవ చంద్రగ్రహణము రెండవ చంద్రగ్రహణము సెప్టెంబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగులో చివరి చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఇది కూడా భారత్లో కనిపించదు. యూరప్, ఉత్తర దక్షిణ అమెరికా, ఆఫ్రికా, అట్లాంటిక్ మహాసముద్రం, ఆర్క్టిక్ మహాసముద్ర ప్రాంతాల్లో కనిపిస్తుంది. సూతకాలం పాటించాల్సిన అవసరం లేదు. రెండు సూర్యగ్రహణాలు, రెండు చంద్రగ్రహణాల భారతంపై ప్రభావం అయితే చూపలేవు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.